హలో అందరికీ, welcome back to our channel Joshi and Jashu. ఈరోజు మన రెసిపీ కొబ్బరి రొట్టె. కొబ్బరి రొట్టె హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి బేకరీ షాప్లో కేకుల కన్నా ఇలాంటివి రొట్టెలని ఇంట్లో చేసి పెడితే హెల్త్కి కూడా. మరి లేట్ చేయకుండా కొబ్బరి రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 6 అవర్స్ పాటు మినపప్పుని నానబెట్టుకోవాలి. ఈ మినపప్పుని శుభ్రంగా కడిగేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండింగ్ అయిన తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వను తీసుకోవాలి. ఈ బియ్యపు రవ్వను తీసుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా తీసుకోవాలి. ఒక కప్పు బెల్లంను కూడా తీసుకొని ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యేంత అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మినపరుబ్బును కూడా ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ను వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 అవర్స్ పాటు ఈ మిశ్రమాన్ని నాననివ్వాలి. 2 అవర్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసి ఈ రుబ్బును అందులో వేసేసుకోవాలి. ఈ రుబ్బును అంతా వేసిన తర్వాత ఒక గ్లాస్లో వాటర్ వేసుకుని మధ్యలో పెట్టి మూత పెట్టేయండి. స్టవ్ను బాగా లో సిమ్లో పెట్టేసి ఒక 45 మినిట్స్ వరకు టైం పడుతుంది. తర్వాత ఉడికిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ రొట్టెని ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. చూసారా, ఎక్కడా మాడిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రొట్టె తింటే హెల్త్కి చాలా మంచిది. ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తప్పకుండా తింటారు. ఈ రొట్టెని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకొని మీ పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుంటే ఈ విధంగా తింటే నోట్లోకి కొబ్బరి తురుము, బియ్యపు రవ్వ నోటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి రొట్టె కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.